ఎఫోదు అనేది ప్రార్థనా జీవితానికి సంకేతం. ఎఫోదు అనేది పరిశుద్ధాత్మలో ప్రార్థించుటకు ఆధారం. కనుక ఈ ఎపోదును గురించి నేను మీతో మాట్లాడినప్పుడు మీరు గుర్తించాలి, నాలో పరిశుద్ధాత్మ ప్రార్థన ఎంతవరకు ఉంది అనేది. ఇక్కడ అబ్యాతారు అనే ఒక యాజకుడు కుమారుడు శోధనల మధ్యలో దావీదు పరుగులెత్తుతుంటే సంహారము అతని మీద పడి యుద్ధం చేసే మనుషులు తన మీద దండెత్తుని పరిస్థితుల మధ్య, సంహారాల మధ్యలో అతను పరిగెత్తుతుంటే ఈ అబ్యాతారు అనే యాజకుని కుమారుడు దావీదుకు ప్రియమైన వాడుగా, ప్రేమించేవాడుగా, ఎమ్మడించేవాడుగా, దావీదు క్షేమాన్ని కోరేవాడుగా ఉన్న వ్యక్తి ఎపోదును పట్టుకుని పారిపోతున్నాడు దావీదు వెనక. ఎపోదును పట్టుకుని తన వాటర్ బాటిల్ ఉందా లేదా, రొట్టెల బ్యాగ్ ఉందా లేదా, తనకు సహకరించే వాళ్ళు ఉన్నారా లేదా చూడకుండా నా యజమానుడికి కావలసింది ఇప్పుడు ఎఫోదు మాత్రమే. ఈ సంహారాన్ని జయించాలంటే, మనం జయించాలంటే, ఈ శోధన జయించాలంటే ఆత్మశక్తి కలిగిన వాడే నా దైవజనుడు, నా యొక్క యజమానుడు, నా యొక్క ఆత్మీయ నాయకుడు, నా యొక్క రాజు, నా దావీదు ప్రార్థనా శక్తి కావాలి. అతనికి అర్థమైపోయింది, మా దావీదు రథాలు ఉండడం వల్ల, గుర్రాలు ఉండడం వల్ల, రాజ్యాలు ఉండడం వల్ల, సైన్యం ఉండడం వల్ల అతను భీకరమైన కార్యాలు చేయట్లేదు, కానీ ప్రార్థన వల్ల మాత్రమే భీకర కార్యాలు చేయగలుగుతున్నాడు. మరి మీకు అర్థమైందా? మీ ఇళ్లలో ఎంతవరకు జరిగిన భీకర కార్యాలకు కారణం ప్రార్థనని, మీ ఇళ్లలో జరిగిన అద్భుతమైన కార్యాలకి మీ కుటుంబ ప్రార్థనని, నీ యొక్క భార్య ప్రార్థనని, నీ భర్త ప్రార్థనని, నీ పిల్లల ప్రార్థనని, తల్లిదండ్రుల ప్రార్థనని, నీ వ్యక్తిగత ప్రార్థనని, సంఘ ప్రార్థనని, సేవకుడి ప్రార్థనని, ఇలాంటి అనేక ప్రార్థనలు మీ ఇంటికి గుమ్ము కూడి వచ్చి కంచె వేయడం వల్ల ఈరోజు శూర కార్యాలు మీరు చూడగలుగుతున్నారని.